హలో అండి. నాకు ఫ్రైడ్ రైస్ తినాలనిపిస్తుందండి. తీరా చూస్తే ఇంట్లో బాస్మతి అయితే అయిపోయాయండి. నార్మల్ రైస్‌తో ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసేసానండి. టేస్ట్ నెక్స్ట్ లెవెల్‌లో ఉంది. చాలా అంటే చాలా బాగుంది. నేను ఒక కళాయి తీసుకుని వన్ అండ్ హాఫ్ కప్పు rice తీసుకున్నానండి. నీళ్లు వేసి రెండు మూడు సార్లు వాష్ చేసి కప్పుకు రెండు కప్పులు చొప్పున మూడు కప్పులు నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టానండి. మూత పెట్టి రైస్ అయితే మంట మీడియం ఫ్లేమ్‌లో పెట్టి ఉడికించేసానండి. రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకొక కళాయి తీసుకుని స్టవ్ మీద పెట్టాను. నాలుగు స్పూన్లు ఆయిల్ వేసి నాలుగు ఎగ్స్ అయితే కొట్టేశానండి. రెండు నిమిషాల తర్వాత ఎగ్స్‌ని బాగా చిన్న చిన్న పీసెస్‌గా అయితే కలిపేశాను. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేశాను. లైట్‌గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఎగ్స్ పీసెస్‌ని ఫ్రై చేసేసాను. ఒక కళాయిలోకి అయితే తీసేసుకుంటున్నానండి ఎగ్ పీసెస్ అన్నీ కూడా. అదే పాన్లో ఒక గుప్పుడు పచ్చిమిర్చి, ఒక గుప్పుడు కరివేపాకు వేసి లైట్గా అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసేసాను. ఒక గుప్పుడు క్యారెట్ ముక్కలు, ఒక గుప్పుడు ఉల్లి ముక్కలు కూడా వేసి అటు ఇటు బాగా కలుపుతూ మెత్తబడేంత వరకు కూడా ఫ్రై చేశాను. మన ఇంట్లో వెజిటేబుల్స్ ఏముంటే అవి వేసుకోవచ్చండి. నేనైతే క్యారెట్ ముక్కలు, ఉల్లి ముక్కలు వేసాను. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి లైట్గా అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసేసానండి. ఒక one and half spoons soya sauce, ఒక స్పూన్ చిల్లీ సాసు, ఒక స్పూన్ వెనిగర్ వేసి అటు ఇటు బాగా కలిపి ఒక హాఫ్ స్పూన్ సాల్టు, ఒక హాఫ్ స్పూన్ కారం వేసి బాగా అటు ఇటు కలిపేశానండి. ఉడికించి పెట్టుకున్న రైస్ వేసి అటు ఇటు కలుపుతూ రైస్ని బాగా ఫ్రై చేశానండి. ఫ్రైడ్ రైస్ ఎప్పుడు కూడా రైస్ ఏగితేనే చాలా బాగుంటుందన్నమాట. ఫ్రై చేసుకున్న ఎగ్ పీసెస్ అయితే వేసేసి అటు ఇటు బాగా ఫ్రై చేస్తూ ఒక హాఫ్ స్పూను గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసి అటు ఇటు బాగా కలుపుతూ ఫ్రై చేసేసానండి. అంతేనండి, వేడి వేడి ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.